హాయ్ అండి అందరికీ, welcome back to Jaanu collections. ఇప్పుడైతే మనం మీషోలో నుండి మనకి నిన్న వచ్చిన ఆర్డర్స్ అండి. నిన్నైతే మనకి 4 ఆర్డర్స్ అయితే వచ్చేసాయి అనమాట. సో అవైతే మనం ప్యాక్ చేద్దాం. 4 ఆర్డర్స్ ఏమొచ్చాయో చూద్దాం. మొన్న 4th 5th సమయం పెట్టాం కదా, 5th 6th orders. ఇవైతే నెక్స్ట్ రిమైనింగ్ ఆర్డర్స్ అండి. సో ఇవి వచ్చేటప్పటికి ఇది కాంజీవరం సిల్క్ శారీ అండి. మనకి చాలా బాగుంటుంది. ఇదైతే నేను వీడియో చేయలేదు, బట్ దానిలో అప్లోడ్ చేశాను, ఫొటోస్ అవి తీసాను కదా అనేసి నేను అప్లోడ్ చేయడం అయితే జరిగింది. సో మనకి ఇదైతే ఆర్డర్ వచ్చింది. దీనికి మనకి పింక్ కలర్ బ్లౌజ్ కూడా వస్తుంది, పింక్ కలర్ పళ్ళు and pink colour blouse. And ఈ బోర్డర్స్ అయితే సూపర్గా ఉన్నాయండి, చాలా చాలా బాగుంది. అండ్ ఇదైతే మనకు ఒకటి ఆర్డర్ వచ్చింది. అండ్ ఇది ప్యాక్ చేసేద్దాం. సో మీషో నుంచి అయితే నన్ను కొంతమంది అడుగుతున్నారండి, మీషోలో రిటర్న్స్ రావా అనేసి. సో రిటర్న్స్ అయితే వస్తాయండి మనకి. ప్రొడక్ట్ మీషో అంటేనే అసలు అంతమంది కొంటున్నారు, అంతమంది ఫాలోవర్స్ ఉన్నారు మీషోకి అంటే దానిలో అంత ఈజీగా క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. అండ్ నచ్చకపోతే రిటర్న్ చేసుకునే ఆప్షన్ ఉంది కాబట్టి మన ఎవరైనా కానీ మీషోకి అయితే ప్రిఫరెన్స్ అయితే ఇస్తాం కదా. సో రిటర్న్స్ అయితే ఉంటాయండి, రిటర్న్స్ లేకుండా అయితే ఉండవు. కొంతమందికి ప్రొడక్ట్ నచ్చాలి మెయిన్ థింగ్. ఒకటి కొంతమంది చూద్దాం అన్నట్టుగా తెప్పించుకునే వాళ్ళు ఉంటారు, లేదంటే ఏదన్నా వాళ్ళకి కలర్ నచ్చకపోతే ఇది నాకు బాగోలేదు, ఇది నా ఫేస్కి సెట్ అవ్వలేదు అనుకుని పంపించే వాళ్ళు ఉంటారు. లేదంటే ఆ టైంకి అమౌంట్ సరిపోక రిటర్న్ చేసే వాళ్ళు ఉంటారు. సో చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి కదా. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేయాల్సిందేనండి మీషోలో. సో మనకైతే రిటర్న్ అయితే రాలేదు, చెప్తున్నాను, వేరే వాళ్ళు అడిగారు నన్ను, సో అందుకోసమని చెప్తున్నాను అనమాట. సో ఇదైతే మనకి కాంజీవరం సిల్క్ శారీ అయితే వచ్చింది, green colour and pink colour. So ఇది ఒకటి ప్యాక్ చేస్తున్నాం. సో శారీ మాత్రం చాలా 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 బాగుండిందండి, సూపర్గా ఉండింది. ఇప్పుడైతే శ్రావణ మాసం కదా, దానికైతే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఈ శారీ బాగా సెట్ అవుతుంది, చాలా బాగా ట్రెడిషనల్గా ఉంటుంది అనమాట. సో ఇది ఒక ఆర్డర్.
మీషోలో ప్రొడక్ట్స్ అప్లోడ్ చేస్తూ ఉండాలండి, అప్పుడే మనకు ఆర్డర్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ అప్లోడ్ చేయడం ఏమి అంత ఈజీ కాదు, ప్యాకింగే ఈజీ అన్నమాట. అప్లోడ్ చేయడం అనేది మనకి ఎట్లయినా కష్టంగానే ఉంటుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి కళ్యాణి కాటన్ ఉంటుంది కదండి, సో ఇదన్నమాట ప్యూర్ కళ్యాణి కాటన్ అండి. మనకి నార్మల్గా దొరికే సిల్క్ అలా కాదు, మనకి ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. సో ఇదన్నమాట శారీ. ఇలా ఉన్న శారీ మనం ప్యాకింగ్లో కరెక్ట్గా ఉండాలని చెప్పేసి నేనైతే అలా పెట్టాను అనమాట. ఇదైతే ప్యూర్ మనకి కళ్యాణి కాటన్ శారీస్. సో ఈ శారీస్ ఇంకా అవైలబుల్గా ఉన్నాయండి, ఇంకెవరికైనా కావాలి అంటే కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో ఇదైతే మనం ఇప్పుడైతే ప్యాక్ చేస్తున్నాం అనమాట. ఇది కూడా మనకి నిన్న వచ్చిన ఆర్డర్ అనమాట. నిన్న మార్నింగ్ టు నైట్ వరకు వచ్చిన ఆర్డర్స్ 4 ఆర్డర్స్. సో ఇది ఒకటి. ఇదైతే మనం వీడియో అయితే చేయలేదండి ఇంతవరకు, కానీ ఫొటోస్ అయితే నేను అన్ని తీసి పెట్టుకుంటాను కదా మనం అప్లోడ్ చేయడం కోసం అని చెప్పి, వాట్సాప్లో అప్డేట్స్ ఇవ్వడానికి అట్లా. సో అడుగుతూ ఉంటారు కదా ఫొటోస్ షేర్ చేయమని. సో అందుకోసమని ఈచ్ అండ్ ఎవ్రీ శారీ కూడా నేను ఫొటోస్ అవి తీసుకుంటాను. అవైతే నేను అప్లోడ్ చేసుకున్నాను అనమాట. అదైతే మనకి ఆర్డర్ వచ్చింది. ఇదైతే నేను వీడియోస్ అయితే చేయలేదండి. దీని ప్రైస్ కూడా మనకి ఒక్క నిమిషం, కళ్యాణి కాటన్ శారీ ఇన్ని ఉన్నాయి కదా, మనం ఇలాంటివన్నీ తీసుకొచ్చి ఒక పక్కన పెట్టుకున్నా కానీ ఎక్కడ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనం అప్లోడ్ చేసినప్పుడు ఏ నేమ్ అయితే పెడతామో, అంటే మనం కళ్యాణి కాటన్ అని మనం అక్కడ పెట్టేస్తాం కదా డిస్క్రిప్షన్లో, పలానా శారీ ఇది, శారీ జార్జెట్ శారీ లేదంటే డైలీ వేర్ శారీ ఇలా అని మనం పెడతాం కదా. సో అవే మనకి ఇక్కడ వస్తాయి అనమాట. ఇది వచ్చేసరికి మనకి Kalyani cotton sari orange and green colour combination అనేసి. సో ఇప్పుడు మనం ఇది పెట్టాం కదా, ఇదే పెట్టేస్తాం అనమాట. ఈ లేబుల్ అనేది ఇలా పెట్టినప్పుడు మనకి ఎక్కడ మిస్ మ్యాచ్ అవ్వకుండా జాగ్రత్తగా వెళ్ళిపోతుంది అనమాట ప్రోడక్ట్ అనేది. సో దీనికి కూడా మనం వేయాల్సి వస్తుంది. అండ్ ఇంకా 2 అయితే నేను కొంచెం స్మాల్ సైజులో తీసుకున్నాను అనమాట ఈ లెటర్స్ అనేవి, ఎందుకంటే ఇది కొంచెం తక్కువ ఉంది కదా స్పేస్. సో ఇది కొంచెం పెద్దగా వస్తున్నప్పటికి మళ్ళీ ఈ టేప్ వేయాల్సి వస్తుంది కాబట్టి అలా అవసరం లేకుండా నేనైతే ఇవైతే చిన్నవి తీసుకున్నాను అనమాట. సో ఇది ఒక వన్ ప్యాకింగ్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి కళ్యాణి కాటన్. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి డోలా సిల్క్ శారీ అండి. ఇది వీడియో చేశానండి ఇది. సో ఇది కూడా వచ్చిందనమాట. సో చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఇప్పుడు మంచిగా ట్రెండింగ్లో ఉన్న శారీ, మంచి రెడ్ కలర్ అండి.
ఈ శారీస్ అయితే మనకి మంచిగా ఈ శ్రావణ మాసానికి చాలా బాగుంటాయి, కట్టుకున్నా కానీ చాలా చాలా బాగుంటాయి అన్నమాట, ట్రెడిషనల్గా ఉంటాయి. సో ఇది ఒక శారీ అన్నమాట. అండ్ చూసారు కదా, ఇది వచ్చేటప్పటికి మనకి మంచిగా సో ఇలా పెట్టేసామన్నమాట. ఎందుకంటే చిన్న సైజు, అదైతే పెద్ద సైజు వచ్చాయి కదా, దీనిలో ఇప్పుడు ఈజీగా ఉంటుంది పెట్టడానికి, ఈజీగా పెట్టేయచ్చు అనమాట. ఇంకా మనం అది వేసే పని లేకుండా. సో ఇలా ఓకే కదా. ఇది వచ్చేటప్పటికి డోలా సిల్క్ శారీ. అండ్ ఇది కూడా ఇంకొకటి అండి, ఇది కూడా మనం వీడియో అయితే చేసాము. మంచి లెమన్ ఎల్లో కలర్కి స్కై బ్లూ కలర్ కాంబినేషన్, మొత్తం కూడాను జరీ లైన్స్ అయితే వస్తాయి. అండ్ ఫ్లోరల్ డిజైన్ కూడా మనకి వైలెట్ కలర్లో అలా ఉన్నాయి అనమాట, గ్రీన్ కలర్ కాంబినేషన్ అట్లా చాలా బాగుందండి. శారీ కూడా మంచి ఫ్యాబ్రిక్ అనమాట, అండ్ అటు బడ్జెట్ రేంజ్లో. సో ఒక్కసారి శారీ అయితే మీరు చెక్ చేసుకోవచ్చు, మన వీడియోస్లో అయితే అప్లోడ్ చేసామన్నమాట. సో అది అండ్ ఇది కూడా ప్యాక్ చేసేస్తే ఇవైతే 4 శారీస్ అయితే అయిపోతాయి. అండ్ నెక్స్ట్ అయితే డైలీ వేర్ శారీస్ అయితే వచ్చాయండి. ఇప్పుడు నేను కట్టుకున్నాను కదా, ఈ మోడల్ శారీస్ అయితే వచ్చాయన్నమాట. సో అవైతే మనం వీడియో అయితే చెయ్యాలి. సో ప్యాకింగ్ తర్వాత ఆ వీడియోనే చేస్తాను. ఒకసారి మీరు అందరూ కూడా మన పేజ్ని, మన యూట్యూబ్ ఛానల్ అంతా కూడా ఒక్కసారి చెక్ చేయండి. మంచి మంచి శారీస్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో ఇదన్నమాట. ఇవైతే మనకి వన్ డేలోనే, I mean July 12కి మనకి ఇవైతే ఆర్డర్స్ అయితే వచ్చేసాయండి. 4 ఆర్డర్స్ వన్ డేలో 4 ఆర్డర్స్ అయితే వచ్చాయి. సో ఇంకొక విషయం ఏంటంటే అమౌంట్ వెంటనే వస్తుందా అంటే రాదండి. ఎందుకంటే మనకి ఈ ఆర్డర్ అయితే మనం అయితే పికప్కి ఇస్తాం కదా, వాళ్ళు పికప్ చేసుకుంటారు. అండ్ వాళ్ళు ఈ ప్రోడక్ట్ కస్టమర్కి చేరే వరకు 1 వీక్ వరకు టైం పడుతుంది కదా. సో 1 వీక్ తర్వాత అది కూడా క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్, వాళ్ళు అమౌంట్ ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి మీషోకి వెళ్ళి మీషో దగ్గర నుంచి మనకి ట్రాన్స్ఫర్ అయ్యేసరికి కొంచెం టైం పడుతుంది. బట్ నో ప్రాబ్లం, మనకైతే సేల్ జరుగుతుంది కదా. కొంచెం ఈ టైంలో అంటే ఇప్పుడు మనం 8th నుంచి స్టార్ట్ చేస్తాము, 12th 8th to ఒక 7 డేస్ అనుకోండి. 7 డేస్లో మనకి ఇంత అమౌంట్ అని వస్తుంది అనమాట. సో మనకైతే నష్టం అయితే ఉండదండి, ప్రాబ్లం అయితే ఏం లేదు. కాకపోతే కొన్ని ఎప్పుడన్నా రిటర్న్స్ వస్తే మాత్రం మనం టేక్ it easy అండి. ఎందుకంటే అంత సేల్ జరుగుతున్నప్పుడు మనకి రిటర్న్స్ అనేది కామన్ అన్నమాట. ఈ మీషోలో నార్మల్గా అయితే ఎవరైనా వచ్చి తీసుకోవడం అట్లా అయితే ప్రాబ్లం, వాళ్ళు చూసి తీసుకుంటారు కాబట్టి రిటర్న్ ఆప్షన్ అనేది మనం ఇవ్వము.
బట్ వాళ్ళకి మనం దూరంగా ఉన్న వాళ్ళకి పంపిస్తున్నాం కాబట్టి అది అసలు మీషో ఆప్షన్ అండి. అందుకోసమే మనకి రిటర్న్స్ అనేటివి వస్తాయి అన్నమాట. ఇప్పటి వరకు అయితే నాకు రిటర్న్ రాలేదు. మేబీ ఫ్యూచర్లో వచ్చినా ఓకే, it's okay అండి. అలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో నేను ఏదైతే అది ప్రాబ్లం అయితే అనుకోను. సో ఇవైతే మనకి వచ్చిన ఆర్డర్స్, మీషో నుంచి మనకి వచ్చిన ఆర్డర్స్ అండి. Thank you, thanks for watching, keep shopping.